Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యునిచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఎంతకాలం నాయన మమ్మల్ని సజీలకలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయంలో తోడుగా ఉండి అయ్యా మరో సూర్యునిచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి నాయన మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. మేము చేయు ప్రతి పని ద్వారా మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఉండి తండ్రి, మీ సన్నిధితో నింపండి, మీ ఆత్మతో నింపండి, మీ కృపతో నింపండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యం ఉండి అయ్యా మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. మా జీవితాల ద్వారా మీరు ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి నాయన. తండ్రి, మా రాకపోకలను భద్రపరచండి. ప్రతి విషయంలో కూడా మీ సహాయాన్ని ఇవ్వండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి. బిడ్డలు ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డల మీకు మహాకృప రానివ్వండి నాయన. ప్రార్థనా కోరిన బిడ్డలందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మేలుతో నింపండి నాయన, మీ దయతో నింపండి. గొప్ప కార్యము నాయన బిడ్డల జీవితాల్లో చేయండి నాయన. చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. నాయన, ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దాయకినిచ్చారు, మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారు, బిడ్డల్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. మీ అందరూ నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి నాయన. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి. బిడ్డల మేలుతో నింపండి, సహాయం దయచేయండి. మీ వైపు చూస్తూ నాయన ముందుకు సాగుట కృప దయచేయండి. సహాయం ఇస్తున్నారు, మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడవు నాయన, మరొకసారి నాయన ఈ రోజంతా కూడా తండ్రి మీ కృప, కాపుదల, భద్రత మీ సన్నిధి మాతో ఉంచండి. మా జీవితంలో తండ్రి అయ్యా మీ చిత్తము నెరవేరులాగా మా జీవితాల ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే జీవితాలు మాకు అనుగ్రహించమని సమస్తం మీ చేతిలో పెడితే తిరిగి రాత్రి గల ప్రార్థన పాల్గొనేంత వరకు మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ముల నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.